చెప్పుచున్నాడు, నీవు మారు మనసు పొందుము. ఇదేంటంటే ఒక వింతగా ఉంది. సంఘం మారు మనసు పొందాలా? మీరందరూ మారు మనసు పొందే వచ్చారా, ఊరికి వచ్చారండి? ఈ ఏడు సంఘాల చివరిలో నీ క్రియలు మానుకొని, నీ పద్ధతి మానుకొని, నువ్వు బాగుపడి నువ్వు మారు మనసు పొందు అని చెప్తున్నాడా లేదా? అంటే సంఘములో మారు మనసు పొందని వారు ఇంకా ఉన్నారు. సంఘములో మారు మనసు పొందామని చెప్పి వేషం వేసుకునేవారు కూడా ఉన్నారు. ఒక ఆయన సీమోన్ అని ఒక ఆయన ఉన్నాడు. అపోస్తుల కార్యగ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో, మీరు తీనక్కర్లేదు, లేదు వినండి సార్. అతని వృత్తి ఏంటి? వృత్తి వృత్తి నేచర్ ఆఫ్ వర్క్, గారడి. గారడి అంటే అంత మిమిక్రీ చేస్తాడు, జనాలను ఆక- ఆ- ఆకర్షించుకుంటాడు. దేవుని సేవకులు అపోస్తులు అక్కడికి వెళ్ళగా వారి దగ్గరికి వెళ్ళి మేము కూడా మారు మనసు పొందుతానని చెప్పి దొంగ బాప్తీసాలు తీసుకున్నారు. ఏమంటారు చెప్పండి? ఏ బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు ఎవరెవరో కానీ పేర్లు ఇవ్వండి, పేర్లు ఇవ్వండి, మేము తీసుకెళ్ళి మిమ్మల్ని అందరినీ ముంచుతాం నీళ్ళలో అంటారు చూడండి కొన్ని సంఘాల్లో. మీరు కాదులే, మిమ్మల్ని చెప్పట్లేదు. బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు వరుసగా పేర్లు ఇస్తే తీసుకెళ్ళి ఏం చేస్తారు? వాడికి రక్షణ ఉందా, పాప క్షమాపణ ఉందా, మార్పు జీవితం ఉందా, వాడు మంచోడా చెడ్డోడా, మందిరానికి వస్తున్నాడా, వాడు ప్రార్థన చేస్తున్నాడా, వాడు భక్తిగా, ఆహా ఏం కావాలి? లిస్టు కావాలి. తీసుకెళ్ళి ఏం చేస్తాం? ముంచుతాం. ముంచిన తర్వాత వాడు ఎన్ని రోజులు ఉంటాడు చెప్పండి ముచ్చటగా? మహా అంటే నీ కోసం ఒక మూడు వారాలు వస్తాడు, నీ కోసం, నువ్వు ముంచిన నేరానికి. దాని తర్వాత వాడికి అసలైన మారు మనసు, అసలైన పశ్చాత్తాప హృదయం, మార్పు లేదు. అందుకే ఒక పాట పాడతాను, మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా, ఇకనైనా మార్పు చెందు, ఇకనైనా బ్రతుకు మార్చుకో. ఆ గారడి సీమోనుతో వీళ్ళు ఏమన్నారు తెలుసా? మీరు చేసే ఆ వరాలన్నీ నాకు ఇవ్వండి, నేను ఇంకా చాలా డబ్బులు ఉన్నాయి, నాకు డబ్బు చాలా ఉంది, వెండి ఇస్తాను, కానీ తీసుకొని ఆ పరిశుద్ధాత్మ వరాన్ని నాకు ఇవ్వన్నారు. పరిశుద్ధాత్మ వరం డబ్బులు ఇస్తే, వెండి ఇస్తే, బంగారం ఇస్తే దొరుకుద్దండి? వీళ్ళు ఏమన్నారు చెప్పండి? నీ వెండి నీతో కూడా నశించునుగాక, ఇప్పుడైనా నీ చెడుతనము మాను
మానుకొని మారు మనసు పొందుము. దేవుడు ఒకవేళ నీ హృదయ ఆలోచనను ఏం చేస్తాడు? క్షమిస్తాడు. హృదయం మంచిది కాదు. ఓ గారడి సీమోను, నీ హృదయము దేవుని ఎదుట.